పాస్టర్ ప్రవీణ్ మృతి కేసు దర్యాప్తు కొనసాగుతోందని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ చెప్పారు. ప్రవీణ్ మృతి కేసులో ఎలాంటి అపోహలను నమ్మవద్దని, పాస్టర్ కేసులో సోషల్ మీడియాలో ఇష్టారీతిగా పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
గోయింగ్ ఆన్ అండి. We are taking all details, చాలా డీటెయిల్ చేస్తున్నాం. సూన్ అది కూడా యాజ్ అండ్ when ఒక ఇది వచ్చినప్పుడు we will conduct press meet. ఏదున్నా మమ్మల్ని అడగండి, మేము కన్ఫర్మ్ చేస్తాం. It takes time, ఎందుకంటే we are we are ఇప్పుడు పోలీస్ ఏదైతే ఉందో మనం కలెక్ట్ చేసిందంతా కూడా we send to different organization. They will analyze, they will come and they will give reports. దాని మీద మళ్ళీ ఇంకో అందరు కోఆర్డినేటెడ్గా ఇవ్వాలి, ఒకరిదొకరికి ఇచ్చి మళ్ళీ స్పెషల్ రిపోర్ట్ తీసి
అంటే ఇప్పుడు కూడా ఊహాగానాలు ఇష్టారీతిన సోషల్ మీడియాలో పోస్టులు, దాని మీద ఏం చెబుతారు సార్?
అవన్నీ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తుందండి. దాని మీద మా ఏం ఎవరైనా తప్పుగా ఎవరైనా తప్పుగా సోషల్ మీడియాలో మిస్గైడ్ చేస్తే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా we will book cases.
అంటే మీ మీ అప్పీల్.
అడ్డదిడ్డంగా మాట్లాడి అదేదో ప్లాట్ఫామ్ కింద అది వేరు, ఇది వేరు. పోలీస్ అనేది ఒక వ్యవస్థ, we are investigating. అన్ని కేసుల్లాగే ఇది ఇంపార్టెంట్ వచ్చింది కాబట్టి దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. So this is what
social మీడియాలో కొన్ని విజువల్స్ వచ్చినాయి కదండి, ఆయన అక్కడక్కడ పడిపోయినట్టు ఆయన
మేము మమ్మల్ని అథెంటిసిటీగా తీసుకోండి, మేము చూపిస్తే ఇన్వెస్టిగేషన్లో చూపిస్తాం. We will show it once once clear. అర్థమైందండి? So investigation is going on.